రెండవది సంప్రదాయవాదుల యొక్క వాదన. సంప్రదాయవాదులు చెప్పేది ఏమిటి అంటే, ఈ వేదాలన్నీ కూడా ఎవరూ చెప్పలేదు, ఇవి అపౌరుషేయములు, ఏ పురుషుని నోటి నుంచి కూడా వచ్చినటువంటివి కావు, ఎవరూ చెప్పలేదు వీటిని. మరి ఎక్కడి నుంచి వచ్చాయి? సాక్షాత్తు బ్రహ్మము నుంచే వచ్చినాయి. ఇది వీళ్ళు చెప్పే వాదన. బ్రహ్మము నుంచే వచ్చాయి అంటే మనం చెప్పుకునేమంటే బ్రహ్మ, ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో చరాచర జగత్తుకి ఆధారమైనటువంటి ఆ బ్రహ్మం నుంచే ఈ వేదాలన్నీ కూడా వచ్చినాయి. సృష్టి ఆరంభంలో ఆ బ్రహ్మము ఈ వేదాలన్నీ కూడా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మకు ఇచ్చింది. సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మ, ఆ చతుర్ముఖ బ్రహ్మకు ఈ వేదాలన్నీ కూడా ఇవ్వటం జరిగింది అన్నారు. ఇది ఒక రకమైనటువంటి వాదన. చూడండి, ఇక్కడ వేదాలన్నీ కూడా అపౌరుషేయాలు. ఈ అపౌరుషేయాలైనటువంటి వేదాలన్నీ కూడా ఎవరూ చెప్పలేదు. అపౌరుషేయము అంటే ఎవరూ చెప్పనటువంటిది. మరి ఇవి ఎలా వచ్చాయి అంటే సాక్షాత్తు బ్రహ్మముఖం నుంచే ఈ వేదాలన్నీ కూడా ఆవిర్భవించాయి అని ఇక్కడ మనకి చెప్పడం జరుగుతూ ఉన్నది. సరే, ఇప్పుడు ఇందులోనే ఈ సంప్రదాయవాదుల్లోనే ఇంకొక వర్గం ఉంది. ఇంకొక వర్గం వాళ్ళు ఏమంటారు అంటే, ఈ వేదాలన్నీ కూడా మానవులతో ఎవరితోనూ కూడా చెప్పబడినటువంటివి కాదు, అది నిజమే. కానీ వీటిని బ్రహ్మర్షులు అంటే దేవర్షులు, ఆ కోవకి చెందినటువంటి వ్యాసుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, ఆ రకమైనటువంటి మహర్షులు, బ్రహ్మర్షులు వాళ్ళంతా కూడా. బ్రహ్మర్షులు అంటే నిరంతరము సమాధి స్థితిలో ఉండి సమాజం యొక్క శ్రేయస్సును కోరుతూ ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు బ్రహ్మర్షులు. వాళ్ళు చెప్ వాళ్ళు సమాధి స్థితిలో కూర్చుని ఉన్నప్పుడు వారు దర్శించినటువంటి మంత్రాలే వేద మంత్రాలు అని చెప్తూ ఉన్నారు. బ్రహ్మర్షులు సమాధి స్థితిలో దర్శించినటువంటి మంత్రాలనే వేద మంత్రాలు అన్నారు అంటారు ఈ రెండో వర్గం వాళ్ళు. కాబట్టి ఇక్కడ సంప్రదాయవాదుల్లోనే రెండు రకాల వాళ్ళు ఉన్నారన్నమాట.